గురుగారు రామాయణంలో అడగచ్చండి?
ఎందుకు అడగకూడదు? ఇది రామాయణమేగా.
అవును గురుగారు. ఇరవై మూడో సర్గలో గురుగారు, జల ప్రళయమైన పిదప కూడా సుస్థిరుడై ఉండి శివుడు నియమనిష్ఠుడై ఇచట తపం చేసుకొనుచుండెడివాడు. అయితే ఆ దేవేశుడు ఒకనాడు వివాహమాడి మరుద్గుణ సమేతుడై ఇచటి నుండి పయనమైనాడు. యవ్వనవంతులను ఆవేశించి ఉండుటచే కందర్పుడని పిలువబడుచున్న అనంగుడు అప్పట్లో సాకారుడై గర్వించి ఉండెడివాడు. ఇటు నుండి పయనమైపోవుచున్న ఆ మహేషుని చూచి బుద్ధిమాలి ఆయనను ఎదిరించినాడు. రుద్రుడు దానిని చూచి కోపించి హుంకారమున గదిమినాడు. రఘునందన, కోపించిన ఆ మహాత్ముని చూపునకు ఆ దుర్మతి యొక్క శరీర అవయవములన్నీ మంటలో మాడి రాలిపోయినవి. అట్లు దేవేశుని క్రోధమున తగులబడిన కాముని శరీరము హతమైపోయినది. అందువలన అందువలన అప్పటి నుండి కాముడు శరీరం లేనివాడిగా ఉంచబడినాడు. రాఘవ, ఆ కారణమున అప్పటి నుండి కాముడు అనంగునిగా అందరిలో ప్రసిద్ధుడైనాడు. అతని అంగము పడిన ప్రదేశము కాన శ్రీమంతమైన ఈ దేశమును అంగదేశమని పిలుచుచున్నారు అన్నారు గురు. ఇందులో నా డౌట్ ఏంటంటే, నేను ఎక్కడ చదివిన గుర్తు గురువు గారు.